Hello friends, welcome to our YouTube channel Imran Telugu tutor. ఈ వీడియోలో నేను ఒక స్కామ్ గురించి అయితే మీకు చెప్పబోతున్నాను. సో ఇటువంటి స్కామ్స్ మీతో కూడా జరగవచ్చు. ఇంకా ఇటువంటి స్కామ్స్లో కొంతమంది ఇరుక్కొని చాలా డబ్బులు అయితే లాస్ చేసుకున్నారన్నమాట. సో ఏంటి ఎలాగా అనేది మొత్తం డీటెయిల్గా మనం ఈ వీడియోలో అయితే చూద్దాం. సో ఇంకా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. వీడియోని స్టార్ట్ చేసే ముందు వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడ చూడొచ్చు, నాకు నా మెయిల్లో అఫీషియల్ కోర్ట్ ఆర్డర్ అనేసి రెండు మెయిల్స్ అయితే వచ్చాయి. యాక్చువల్లీ ఇది జీమెయిల్ కాబట్టి, ఇది స్పామ్ కాబట్టి ఎత్తి దీన్ని స్పామ్లో ఇది వేసేస్తున్నాను అనమాట. జీమెయిల్ ఆటోమేటిక్గా స్పామ్స్ వస్తాయి. కొంతమందికి ఈ మెసేజెస్ వచ్చేసి ఇన్బాక్స్లో వచ్చేసే ఛాన్సెస్ కూడా ఉంటుంది. సో మీరు భయపడకండి దీనికి చూసి. ఇక్కడ చూడండి, కోర్ట్ లాస్ట్ వార్నింగ్ అనేసి ఉంది. ఇంకా ఇక్కడ రెఫరెన్స్ నెంబరు, ఇది Cyber Crime సెల్, ఓకేనా, ఇవన్నీ ఉంటాయన్నమాట. ఇంకా ఇక్కడ కొంత మెసేజ్ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ చూడండి, the criminal code of Indian section fourteen of the POCSO Act two thousand twelve. So ఇలా అని చెప్పి ఒక స్కామ్ అన్నమాట. ఫేక్ ఈమెయిల్ మీకు పంపించి ఇది ఒక కోర్ట్ ఆర్డరు, మీరు దీనికి రెస్పాన్స్ కాకపోతే మీ మీద కఠిన చర్యలు తీసుకోబడతాయి, జైలుకి పంపించేస్తారు, ఇది అది అనేసి మీకు ఈమెయిల్లో రాసి ఉంటారన్నమాట. సో ఇంకా దీంట్లో ఏం రాస్తుంది అనేది నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ సెక్షన్లో లింక్ ఇస్తాను. ఆ లింక్ ద్వారా మీరు వెళ్ళి ఇక్కడ ఏం రాస్తుంది అనేది చదువుకోవాలంటే చదువుకోవచ్చు. సో యాక్చువల్గా చదువుకొని నా సమ్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళైతే వాళ్ళకి తెలుసు అన్నమాట, ఇది ఫేక్, ఇది కోర్ట్ ఆర్డర్ కాదు అనేసి. ఇంకా చదువుకున్న వాళ్ళలో కూడా చాలామంది ఏమిటంటే వాళ్ళకి ఐడియా ఉండదన్నమాట, ఇది నిజమేమో అనేసి ఎటువంటి స్కామ్స్లో అయితే ఇరుక్కుపోతారు. ఇంకా వీళ్ళకి రిప్లై ఇచ్చిన తర్వాత వీళ్ళు మళ్ళీ ఎక్స్టార్షన్ చేస్తారనమాట, మనీ కోసం డబ్బులు ఇమ్మని చెప్పి. సో అటువంటి వాటిలో ఇరుక్కోకండి. కాకపోతే వీడు సరైన వాడి దగ్గరికి మెసేజ్ పంపించాడు అంటే మనమే అనమాట. ఇప్పుడు వీడికి రిప్లై ఇచ్చి కొన్నాళ్ళు నేను వీడితోని ఆడుకుంటాను, ఏమేమి రిప్లై వస్తుంది, ఏం సంగతి అనేది నాకు రిప్లై వచ్చిందంటే నేను నెక్స్ట్ వీడియోలో కూడా చూపిస్తాను అనమాట, ఏం రిప్లై ఇచ్చాడు, మనం ఏం దీంతో ఎలా డీల్ చేయాలి అనేసి. సో ఇక్కడైతే నేను చూడండి, ఇదైతే వచ్చేసింది. నేను ఇప్పుడు ఏం చేస్తానంటే దీనికి నేను రెస్పాన్స్ అయినట్టు భయపడినట్టు ఒక గేమ్ ప్లే అయితే ఆడబోతున్నాను వీడితోని. వీడెవడు పంపించాడో ఎదవా. వీడి మెయిల్ చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మెయిల్ వచ్చేసి ఏముంది, police dot office at in news letter dot life. Life అంటే లైఫ్, డాట్ లైఫ్ అంటే తీసి గుద్దలో పెట్టుకోవాలి వాడు ఆ లైఫ్ అనే పదాన్ని వీడికి ఇస్తాం చూడండి ఇప్పుడు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇది వచ్చింది. ఓకే, మనం ఏం చేస్తామంటే ఇప్పుడు దీన్ని కాపీ చేసుకుందాము. సో అఫీషియల్ కోర్ట్ ఆర్డర్ అంట. ఓహో, దీన్ని కాపీ చేసుకుంటాను నేను. ఇంకా చాట్ జీపీటీని ఓపెన్ చేస్తాను నేను. చాట్ జీపీటీని ఓపెన్ చేసి సో ఇప్పుడు నేను చాట్ జీపీటీకి ఒక ప్రాంప్ట్ ఇస్తాను అనమాట. సో నాకైతే మెయిల్ వచ్చింది, ఈ మెయిల్లో స్కామ్ ఉంది, ఈ స్కామ్ని నేను భయపడినట్టుగా రియాక్ట్ అయ్యి రాస్తున్నట్టు ఒక లెటర్ లాగా రాయ్ అని చెప్పి దీని చేత రాయిపించుకొని నేను రిప్లై అయితే ఇస్తానన్నమాట. రిప్లై ఇచ్చిన తర్వాత వాళ్ళ దగ్గర నుంచి ఏం రిప్లై వస్తుందో నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. సో ముందుగా దీనికి ప్రాంప్ట్ అనేది నేను ఇచ్చేస్తాను. నేను ఒక ప్రాంప్ట్ అయితే ఇచ్చాను అనమాట. సో నాకు ఎటువంటి మెయిల్ అయితే వచ్చింది.
నువ్వు దీనికి రిప్లైగా ఏమిస్తావు అంటే, నేను భయపడినట్టుగా, భయపడి వీళ్ళకి రిప్లై ఇస్తున్నట్టుగా, నన్ను ఎలాగైనా సరే ఈ ప్రాబ్లం నుంచి సాల్వ్ చేయి, బయటకు తీయండి అని చెప్పి నేను భయపడుతున్నట్టుగా ఒక రిప్లై అయితే రాయి అని చెప్పి నేను ఇక్కడ ప్రాంప్ట్ అయితే ఇచ్చాను. కాకపోతే ఇక్కడ చూడండి, this is a scam అని చెప్పి ఇది ముందు కొంచెం వార్నింగ్ అయితే ఇస్తుంది. దాని తర్వాత సబ్జెక్ట్ ఇక్కడ చూడండి, urgent response regarding your mail. Okay, ఇలాగా. సో ఇదైతే ఈ విధంగా రాసిందన్నమాట మనకి మెయిల్. ఇంకా నేను దీన్ని కాపీ చేసుకుని కొంచెం మాడిఫై చేసి వాళ్ళకి రిప్లై అయితే ఇస్తాను అనమాట. ఎందుకంటే మనం ఇలాగే కాపీ పేస్ట్ చేస్తే scammers కాబట్టి వాళ్ళకి అర్థమైపోతుంది మనము దీన్ని ఏఐ ద్వారా జనరేట్ చేయించామని. సో దీన్ని నేను ముందుగా అయితే కాపీ చేసుకొని వాళ్ళకి రిప్లైలో ఇస్తాను మడత కాజా. పోతే ఇక్కడ మనకి ఈ చాట్ జీపీటీ ఏం చేసిందంటే ఇక్కడ చూడండి, రెఫరెన్స్ నెంబర్ ఇమ్మని చెప్పి, స్పెసిఫిక్ డీటెయిల్స్ ఇమ్మని చెప్పి చెప్పింది. ఇది మనము తీసేద్దాము, ఎందుకంటే spammers వచ్చేసి అర్థం చేసుకుంటారు, వీడికి తెలుసు, వీడికి కొంచెం నాలెడ్జ్ ఉంది అనేసి. కాబట్టి మనం ఇది తీసేస్తాము. ఇక్కడ చూడండి, before proceeding for I kindly request you to provide I'm willing to, ఇది కూడా తీసేద్దాం మనము. I'm willing I'm willing to comply with the any legal requirement but I must verify that authenticity, please respond at earliest convenience. So నేను ఏజాజ్ అనేసి పేరు ఇచ్చేస్తాను ఇక్కడ. నా రియల్ నేమ్ అయితే నేను బయట పెట్టాను ఇక్కడ. సో ఇక్కడ డియర్ తీసేద్దాం, సర్ పెట్టేద్దాము. సో ఇక్కడ నేను రాసేసాను అనమాట. సో ఇది కొంచెం అంటే రెండు లైన్స్లో రాసామంటే హ్యూమన్ మనిషి రాశాడు అనేసి వీళ్ళు అనుకుంటారు. దీనికి నెక్స్ట్ రిప్లై ఏమొస్తుంది అనేది నెక్స్ట్ వీడియోలో మనం చూద్దాము. సో ఫస్ట్ అయితే నేను దీన్ని సెండ్ చేసేస్తాను. ఓకే, వెళ్ళిపోయింది. ఇంకా దీనికి నెక్స్ట్ రిప్లై ఏమొస్తుంది అనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను ఫ్రెండ్స్. సో చూసారు కదా ఎలాంటి మెయిల్స్ అయితే మనకు వస్తాయి మన ఈమెయిల్కి అనేది. ఈ spammers మీకు కూడా ఎలాంటి మెయిల్స్ వచ్చినా, లేకపోతే లాటరీ తగిలిందని వచ్చినా, లేకపోతే లక్కీ జాక్పాట్స్ వచ్చింది, ఇలాంటివి ఏమైనా వస్తే వాటికి రెస్పాన్స్ కాకండి. నేను రెస్పాన్స్ అయ్యాను ఎందుకంటే మీకు అవగాహన రావాలనే ఉద్దేశంతో నేను ఇక్కడ వీళ్ళకైతే రిప్లై ఇచ్చి చూపించాను అనమాట. సో వీళ్ళతో కొన్ని రోజులు ఆడుకుందాము అనేసి ఏమవుతుందో మీకు తెలుస్తుంది. మీకు వస్తే వెంటనే దీన్ని డిలీట్ చేసేయండి. దీనికి రిప్లై కానీ ఎటువంటి మీ పర్సనల్ డీటెయిల్స్ కానీ పాన్ కార్డ్, ఆధార్ కార్డ్ ఇటువంటివి కూడా మీరు గవర్నమెంట్ ఐడీస్ కానీ ఏమి కూడా మీరు వీళ్ళతో షేర్ చేయొద్దు. మీ ఒరిజినల్ నేమ్ కూడా వీళ్ళతో షేర్ చేయొద్దు. సరే, సో ఇటువంటివి ఉంటాయన్నమాట. సో spammers చాలామంది ఉన్నారు కాబట్టి వీళ్ళతో జాగ్రత్తగా ఉండాలి. డబ్బులు అయితే మన దగ్గర నుంచి కాజేస్తారు కాబట్టి. ఇంకా దీంట్లో ఎక్కువగా ఇరుక్కొని బాధపడే వాళ్ళు వచ్చేసి ఉమెన్స్ అనమాట, లేడీస్. సో లేడీస్ చాలామంది ఆలోచించరు అనమాట, భయపడి ముందుగానే ఏం చేస్తారు, వీళ్ళకి డబ్బులు ఇచ్చేయడము, లేకపోతే వీళ్ళతో కాంటాక్ట్ చేసేయడము, లేకపోతే వాళ్ళ పర్సనల్ డీటెయిల్స్ షేర్ చేసేయడము. సో ఇటువంటి తప్పులు అయితే చేస్తూ ఉంటారు. సో వీటిలో ఎప్పుడు కూడా ఇరుక్కోవద్దు, ఇటువంటి spammers జాగ్రత్తగా ఉండండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, spammers ఎన్ని విధాలుగా ఇక్కడ మన మీద అటాక్ చేయాలని చూస్తారనేసి. I hope మీకు వీడియోలో చెప్పిన ప్రతి విషయం బాగా అర్థమని ఆశిస్తున్నాను. ఇంకా వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని informative tech related, money earning related, ఇంకా మొబైల్ సర్వీసింగ్ రిలేటెడ్ కంటెంట్ చూడడానికి నా ఛానల్ imran telugu tutorని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ కూడా ఆన్ చేసుకోండి. సో ఇవాళ వీడియోలో అయితే ఫ్రెండ్స్ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో మరో కొత్త టాపిక్తో. అంతవరకు take care and good bye.